గురు శుశ్రూషను నర్చుట నెరిగించెద ఎట్లనని నా ఏర్పడ వినుమా. నరులిష్ట దైవములకున్ పరిచర్యయునర్చునట్లు భక్తి తోడుతను గురుమూర్తికి అతియుక్తి తోడుతను. నిరతాము అరమరలేక నీవు సల్పితివేని గురుబోధ మరుగు సద్గురు నీచే తెలిసేవు భక్తి తోడుతను గురుమూర్తికి అతియుక్తి తోడుతను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారికి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమునందు ఈరోజు మనం చివరి కందార్థం అనగా 11వ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుకను పరిపూర్ణమును ఏర్పడ తెలిపి వస్తు నిశ్చయముగా అందజేసి ఉన్నది ఎలా ఉన్నదో లేనిది ఎలా లేదో అనేటువంటి విషయాన్ని దృఢత్వాన్ని అందజేసి బోధస్థితి పురుషుని కావించినటువంటి ఆ శిష్యుని, అలాంటి గురువైతే సరిగాని ఎరుకను విడిపించలేనటువంటి వారు గురువు ఎలా అవుతారు శిష్య? ఎరుక అనబడేటువంటి ఈ సంకల్పమనే ఇచ్చ ఏదైతే ఉన్నదో, అహం ఏదైతే ఉన్నదో, అలాంటి భ్రాంతితో ఉండబడేటువంటి శిష్యుని యొక్క పరితాపాన్ని మాన్పినట్టి గురువే పండితుడు. అలాంటి వారు గురువు. అంతేగాని నేను ఫలానా స్వామిని, నేను ఫలానా వారిని అని, నేను చాలా అధికమైనటువంటి గురువుని, నాకు అన్నీ తెలుసు అనే శుష్కపు మాటలు వల్లే వేసేటువంటి పొట్ట కొరకై వారి యొక్క జీవన విధానాన్ని గడిపేటువంటి వారు గురువులు కారు కా జాలరు అని హెచ్చరిక చేసి శిష్యునకు ఈ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. చివరి కందార్థం ద్వారా గురుని లక్షణాన్ని, నాయనా శిష్య, గురు శుశ్రూషను నచ్చుట మెరిగించదన్నెట్లని నా ఏర్పడ వినుమా, నరులిష్ట దైవములకు పరిచర్యయొనర్చునట్లు భక్తి తోడుతను, గురుమూర్తి కచ్యుక్తి తోడుతను.
ఇక్కడ గొప్పదైనటువంటి యుక్తి కావాలి నాయన గురుసేవకు. ఆ గురుమూర్తి స్వరూపం ఏదైతే ఉన్నదో, ఇక్కడ గురువు పరిపూర్ణము వేరు కాదు, కానీ గురుమూర్తి మన ఎదురుగా కనిపిస్తూ ఉంటారు, మన కోసం అరుదించారు. అలాంటి గురుమూర్తికి ఆ మూర్తి పూజ అతి యుక్తిగా అతి యుక్తముగా చెయ్యాలి. అది ఎలా చెయ్యాలి? భక్తిగా ఉండాలి. అంతేగాని నేను ఎంతో వెచ్చించి గురువుకు గురు పూజ చేశాను అనేది కాదు ఇక్కడ. ఆ చేసిన దానిలో ఎంత భక్తి ఉన్నది, అది ఆ శిష్యుడు నేను చేస్తున్నాను అనే భావంతో చేస్తున్నాడా, లేక తనను తాను అర్పించి తాను లేని స్థితిలో చేస్తున్నాడా అనేది ముఖ్యం ఇక్కడ. ఇది అత్యుక్తి. అంతేగాని నేను మద్గురుదేవునకు ఏదేదో చేశాను, ఇంతమందికి నేను రావించాను, ఇన్ని రూపాయనాలు ఖర్చు చేశాను అంటే అది అనిపించుకోదు పూజ అని. అక్కడ ఏముండాలి? అనన్యమైనటువంటి, అమితమైనటువంటి, దానికి అవధి లేనటువంటి భక్తి అయి ఉండాలి. అది ఏంటంటే కృష్ణప్రభు దేశికేంద్రులు వారు చెప్తున్నారు, గురు శుశ్రూష నొనర్చుట మెరిగించదా. ఆ యొనర్చే విధానం ఎలాంటిదో ఎరిగిస్తాను నాయనా శిష్య. అది ఎలా చెయ్యాలో ఏర్పడా వినుమా. నీకు ఆ పరిచర్య ఏదైతే ఉన్నదో, ఆ శుశ్రూష ఏదైతే ఉన్నదో, అది స్థాన శుశ్రూష కావచ్చు, అంగ శుశ్రూష కావచ్చు, అదేవిధంగా భావ శుశ్రూష కావచ్చు, ఆత్మ శుశ్రూష కావచ్చు. అవి ఎలా చెయ్యాలి? ఏర్పడ వినుమా విను శిష్య. ఎలా చేయవలనో గురు శుశ్రూష తెలియజేస్తాను నాయన. నరులు ఇష్టదైవములకున్ పరిచర్య యునర్చునట్లు. మనం గురుదరి చేరక మునుపు మనకు కొన్ని సంక్రమించాయి మన తల్లిదండ్రుల ద్వారా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టదైవమని, కులదైవమని ఇలా ఉంటారు. అది ఏ మతంలో అయినా కావచ్చు, వారి వారికి. అది వైష్ణవం కావచ్చు, శైవం కావచ్చు, శాక్తేయము కావచ్చు.
తను ఇష్టదైవమునకు గురుదరి చేరక మునుపు ఏ విధముగా పూజా సంస్కారములు ఏవైతే ఉన్నావో, ఆ పూజా విధానాలు ఏవైతే ఉన్నావో, ఎంత భక్తితో చేస్తారో, ఎంత పరిచర్యగా చేస్తారో, ఎంత నిష్ఠగా ఆ వ్రతాలను ఆచరిస్తారో తద్విధానంగా యొనర్చినట్లు భక్తితోడుతను అలా చెయ్యాలి గురుమూర్తికి కూడా. ఇక్కడ కొందరు ఏమీ అవసరం లేదు అనేటువంటి భావనలో అతివాదులైనటువంటి వారు అంటూ ఉంటారు. అందుకే మనకు గురుగీత గురువు గారిని ఎలా మనం ఆ గురుమూర్తి స్వరూపానికి శిష్యా నేను చెప్పేది. గురువు అనబడేటువంటి పరిపూర్ణానికి నీవు చేయవలసిన అవసరమే లేదు, వారు గ్రహించేది ఉండదు నాయన ఇక్కడ. కానీ గురుమూర్తి స్వరూపానికి మనకు గురు శిష్య ప్రభావ ప్రకరణంలోనే శివరామ దీక్షితులు వారు చెప్పారు మనకు గురువుని ఎలా సేవించాలి అని. అదే తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. గురువును సాక్షాత్తు దైవ స్వరూపంగా, గురుపత్నిని మాతగా పూజించాలి అంటారు దీక్షితుల వారు. అలా సేవించాలి, అలా పూజించాలి, అలా పరిచర్య యొనర్చాలి. అయితే ఎలానో చెప్తున్నారు. ఈ పరిచర్యలు అనబడేటువంటి ఉపచారాలు ఎలా? నిరత మరమరలేక నీవు సల్పితివేని గురుబోధ మరుగు సద్గురునిచే తెలిసేవు. ఫలితం ఏమున్నది దీనికి? గత కందార్థాల్లో చెప్పుకున్నాం మనం ఎలా ఫలితం వస్తుందో అని. గురువరుచే బోధగొన్న గొప్ప ఫలంభవు అని. పరిపూర్ణ బోధన ఎరిగినటువంటి వారికి చేసేటువంటి పూజ వల్ల ఏమొస్తుందంటే ఆ పరిచర్య, ఆ ఉపచారం వల్ల నిరత మరమరలేక నీవు సల్పితివేని. ఇక్కడ కొందరు సంశయాత్మక ధోరణితో పూజ చేసేటువంటి వారు కూడా ఉంటారు శిష్య. గురువుకి నమస్కారం చేసేటప్పుడు కూడా, పాద నమస్కారం చేసేటప్పుడు అటు ఇటు చూసేటువంటి వారు అహం సహితులు నాయన. వారిలో నేను అనేది తొలగలేదు. అంటే నమస్కారం కూడా చాటుగా చేస్తారు కొందరు. అది చేసినా వ్యర్థమే, చేయకపోయినా వ్యర్థమే. అది అరమర లేకుండా ఉండాలి. అంటే ఏంటి అరమర లేకుండా? వేదరహితంగా ఉండాలి. అలా నీవు సల్పగలగాలి. అది పూజ. అది సామాన్యం కాదు గురు పూజ. తనుమన ధనాల్ని గురువుకి ఇవ్వటమే గురు పూజ. నిరతము గురుని సేవించటమే గురు పూజ. గురువాక్యాన్ని మరవకుండా ఉండటమే గురు పూజ. అలా సల్పినట్లయితే గురుబోధ మరుగు. గురుబోధ మరుగు ఏమిటి? పరిపూర్ణమే నాయన. ఉన్నది ఉన్నట్లుగా తెలియజేయటమే మరుగు. ఆ మరుగుని మరిగిన వారు ఇక వారికి అహం లేదు శిష్య.
అలాంటి మరుగు నీవు ఈ విధంగా గురు శుశ్రూషలు ఆచరించి తను మన ధనములు గురునుకు అర్పణ చేసి ఇష్టదైవమును ఏ విధముగా ఉపచారాలు ఇష్టదైవములకు చేస్తారో తద్విధానంగానే భక్తితోడుతా ఆచరించి అతి యుక్తియుక్తముగా చేసినట్లయితే, అది కూడా భేదరహితముగా చేసినట్లయితే గురుబోధ యొక్క మరుగు, ఆ గోప్యం, గుహ్యాది గుహ్యమైనటువంటి ఆ అతి రహస్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఏమున్నది బట్ట బయలే శిష్య, దాన్ని ఎవరిచే తెలియాలి? అలా చేసినట్లయితే సద్గురునిచే తెలిసేవు, లేకపోతే వీలు కాదు నాయన, అందుకోలేవు. సద్గురు బోధ మరుగు అందుకోవాలంటే నేను చెప్పినటువంటివి అంటే మద్గురుదేవులైన పరశురామ సీతారామ స్వాములకు నేను ఆ విధముగా ఆచరించి ఆ మహనీయుని దగ్గర ఆ మరుగు ఎరిగి నీకు తెలియజేస్తున్నాను శిష్య. అలా అయితే తెలిసేవు. ఎప్పుడు భక్తి తోడుతను, గురుమూర్తి కత్యుక్తి తోడుతను అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా గురుని లక్షణాన్ని 231వ కందార్థం ద్వారా తెలియజేశారు. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైత రహిత పరమతత్వే గురుమూర్తి లక్షణం నామ చతుర్దశోధ్యాయః. జై గురుదేవా.